వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగా నేను ఎటు వెళ్తున్నా పాములు నా మీదకి వచ్చాయి అన్నమాట. పాములు పాములు ఇలాగ నేను వెళ్తూ ఉంటే పాములు నా ముందుకు వెళ్ళాయి. ఇదంతా ఏం జరుగుతుందనేది అర్థం అవ్వలేదు. ఆ పాములు ఇంకా అనేక విధంగా ముంగీసలు ఇవన్నీ జరుగుతూ ఉండేవి. నాకు అసలు మతి స్థిమిత జ్ఞాపక శక్తి ఉండేది కాదు. ఇక్కడి నుంచి జగ్గంపేట వెళ్ళాలంటే మర్చిపోయి నేరుగా కాకినాడ వెళ్ళిపోయేవాడిని. అలాగా అటువంటి జ్ఞాపక శక్తి ఉండేది కాదు. ఇంకా తర్వాత అయినా కూడా నేను మందిరానికి వచ్చినా కూడా చనిపోతాను చనిపోతానని ఒక వేదనే ఉంది. కానీ నాకు ప్రభువా ఇలాగ నాకు చనిపోతానని భయం వేస్తూ ఉంది అన్నప్పుడు అనేక మంది సేవకులను ఆశ్రయించాను. సేవకులను ఆశ్రయిస్తే వాళ్ళు కూడా కొంచెం అమౌంట్ ఇవ్వడం జరిగింది. అమౌంట్ ఇచ్చినా కూడా ఫలితం లేదు. ఎక్కడ కడప కడప ప్రాంతంలో ఒక సేవకుడు కూడా నేను డబ్బులు ఇవ్వడం జరిగింది. అయినా కూడా అక్కడ వాళ్ళు ఏదేదో అంటున్నారు, మీ ఇంటి పక్కలు అది చేశారు ఇది చేశారు అంతా జరుగుతుంది. కానీ నాకు ఎక్కడ స్వస్థత విడుదల విమోచన ఎక్కడ రాలేదు. అయినా దేవుడి పైన విశ్వాసం ఉంచాను. అలాగే ఇంకా నేను యూట్యూబ్ ఛానల్లో చూస్తూ ఉన్న క్రమంలో సిస్టర్ Sister Krupa ప్రవక్తిని మీ ప్రతి అవసరతలకు మమ్మల్ని సంప్రదించండి అని ఒక యూట్యూబ్ ఛానల్లో సిస్టర్ గారు వాళ్ళ ఫోన్ నెంబర్ చూడడం జరిగింది. ఆ ఫోన్ నెంబర్ చూసిన తర్వాత సిస్టర్ గారికి నేను ఫోన్ చేశాను. అక్కడ తర్వాత అన్నయ్య డేవిడ్ అన్నయ్య ఉన్నాడు, ఆ అన్నయ్యతో మాట్లాడడం జరిగింది. సిస్టర్ గారు కూడా మాట్లాడిన తర్వాత, సరే బాబు ప్రార్థన చేసి ఏం జరిగింది దేవుణ్ణి అడిగి మొత్తం నీకు తెలియజేయడం జరుగుతుంది, నువ్వు ప్రార్థన చేసుకుంటా ఉండు అన్నారు. నేనేం చేశానంటే అందరూ సేవకుల్లాగా సేవకులందరూ కూడా ఏదో కామన్గా ఒక రాయి అలాగేస్తే చూద్దాంలే అన్న విధంగా కేర్లెస్గా ఒక నెగ్లెక్ట్తో వదిలేశాను. అయినప్పటికీ కూడా నేను నెగ్లెక్ట్గా వదిలేసినప్పుడు సిస్టర్ గారు చాలా సీరియస్గా తీసుకొని దాన్ని దేవుడి దగ్గర పెట్టడం జరిగింది. ఆ దేవుడు దగ్గర పెట్టిన క్రమంలో ఒక పది రోజుల తర్వాత నాకు ఫోన్ చేశారు సిస్టర్ గారు. అయ్యా ఇలాగా ప్రార్థన రిక్వెస్ట్ అడిగావు కదా, దేవుడి దగ్గర తెలియజేసుకోవడం జరిగింది, నేను చెప్పిన క్రమం చొప్పున నువ్వు చెయ్యి అన్నారు. అన్నప్పుడు నేనేం చేశానంటే సిస్టర్ గారు నాకు ఒక క్రమం ఇచ్చారు. ఆ క్రమాన్ని నేను తోసిపుచ్చాను. ఆ క్రమం చేయలేదు. ఎందుకు చేయలేదంటే అక్కడికి నేను వెళ్తున్న స్థానిక సంఘం సేవకులు ఏమన్నారంటే, ఎవరంటే వాళ్ళని నమ్మొద్దు నువ్వు, ఎవరంటే ఏదంటే అది చెప్తా ఉంటారు, వాళ్ళందరూ నువ్వు నమ్మొద్దు అన్నారు. ఆ నమ్మొద్దు అన్నప్పుడే నేనేం చేశానంటే సిస్టర్ గారు చెప్పిన క్రమాన్ని డిలీట్ చేశాను. అంటే ఇంకా పాటించలేదు. పాటించకుండా ఇంకా ఇంకా సేవకుడు ఇలా చెప్పాడు కదా అని ఇంకా నేనేమి దాని గురించి పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ఇంకేం జరిగిందంటే తర్వాత నేను మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఇంకా నేను మా మిస్సెస్ వెళ్తూ ఉన్నప్పుడు పాములు మళ్ళీ వెంట వస్తూ ఉండేవి. పాములు వెంట వస్తా అసలు ఏం జరుగుతుందో అర్థం కాల. ఈలోపు మా మిస్సెస్ ప్రెగ్నెన్సీ అని జరిగింది. అప్పుడు నేను ప్రార్థన చేశాను మళ్ళీ దేవుడికి, ప్రభువా ఇంతకుముందు నేను ఒక్కనే, ఇప్పుడు భార్య మళ్ళీ ప్రెగ్నెన్సీ, ఒక పాప బాబో ఎవరో తెలియదు ప్రభువా, ఇంతకుముందు నేను ఒక్కనైనా చనిపోయినా పర్లేదు, ఇప్పుడు ఇంతమంది ఉన్నారని మళ్ళీ దేవుడికి ప్రార్థన చేస్తూ ఉన్నాను.
చేస్తున్న క్రమంలో మళ్ళీ సిస్టర్ గారిని చూపించాడు దేవుడు. నువ్వు పలానా చాటుకు మళ్ళీ ప్రార్థించే, మళ్ళీ అడుగు అని అన్నారు. మళ్ళీ నేను చిన్నగా సిస్టర్ గారిని బతిలాడాను, అమ్మా ఈసారి మీరు చెప్పినట్టు చేస్తాను అని అడిగిన క్రమంలో మళ్ళీ సిస్టర్ గారు క్రమం ఇచ్చారు. క్రమం చేస్తున్న క్రమంలోనే ఆ సిస్టర్ గారు ఇక్కడ కాకినాడ నుంచి ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు. ప్రార్థన చేస్తూ ఉంటే నేను అక్కడ వాంతింగ్ చేసుకుంటూ ఉండేవాడిని. ఇక్కడ నుంచి ప్రార్థన చేస్తుంటే అక్కడ వాంతింగ్ చేసుకుంటూ ఉండేవాడిని. ఇలాగా ఈ క్రమంలో పాములు ఎంటబడతా ఉండేవి, ముంగీసులు ఎంటబడతా ఉండేవి. సిస్టర్ గారు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది మొత్తం చెప్పమనేవారు. అమ్మ నేను ఇలా పాములు ఎంటబడుతున్నాయి, ఇలా ముంగీసులు ఎంటబడతా ఉన్నాయంటే అప్పుడు సిస్టర్ ఓకే రైట్, నీ క్రమం స్టార్ట్ అయింది, నీకు విడుదల జరుగుతూ ఉంది, దేవుడు నీకు సహాయం చేస్తూ ఉన్నాడు, ఆ నాన్న ఎప్పటికప్పుడు నాకు చెప్తా ఉండు అనేవాళ్ళు. అలా సిస్టర్ ఇక్కడి నుంచి ప్రార్థన చేస్తూ ఉంటే నేను వాంతింగ్ చేసుకునేవాడిని. ఇంచుమించు అరవై రోజులు, రెండు నెలలు వాంతింగ్ చేసుకున్నానండి నేను. ఇదిగోండి సిస్టర్ గారు వాంతింగ్ చేస్తే సిస్టర్ గారు ఇక్కడి నుంచి ప్రార్థన చేస్తూ ఉంటే నేను ఇలాగ వాంతింగ్ చేసుకుంటూ ఉండేవాడిని. ఇదంతా మరుగు మందండి. దీనివల్ల మతి స్థిమితం అసలు పూర్తిగా ఉండదు. మనం ఎక్కడికి వెళ్తామో ఏం చేస్తామో మనకే తెలియదు. దీనివల్ల జ్ఞాపక శక్తి అస్సలు ఉండదు. అసలు ఎప్పుడు టెన్షను, ఒత్తిడి, జ్ఞాపక శక్తి లేకపోవడం, ఏ పనులు ముందుకు వెళ్ళకపోవడం, అందరు చుట్టుపక్కల వాళ్ళందరూ శత్రువులు అవుతారండి. అసలు ఒంటి మీద బట్టలు లేకుండా కూడా పడుకుండేవాడిని. ఇవన్నీ సిస్టర్ గారు నాకంతా ఏం జరుగుతుందని ముప్పై రెండు సమస్యలతో నువ్వు బాధపడుతున్నావని సిస్టర్ గారు ఒక పేపర్ మీద రాసి చార్ట్ పంపించారు. నువ్వు ఎలాగుంటావు, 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 నీకేమీ తెలీదు, నీకు మొత్తం పాములు వెంటబడుతుంటాయి, ముంగుసులు వెంటబడుతుంటాయి, జ్ఞాపక శక్తి ఉండదు నీకు, చుట్టుపక్కల వాళ్ళందరూ శత్రువులు అవుతుంటారు, తలపోటు, చేతులు గుంజేస్తాయి, కాళ్ళు గుంజేస్తాయి, బట్టలు లేకుండా పడుకుంటావు, ఇవన్నీ చెప్పేవాళ్ళు అనమాట. నాకు ఎలాగంటే నాకు ఆలోచింపజేసింది అనమాట. అసలు ఎక్కడ కాకినాడ ఎక్కడ, ఒంగోలు దగ్గర దర్శి ఎక్కడ, ఈమెకి ఇలా ఇవన్నీ ఎలాగ తెలుసని అప్పుడు నాకు చాలా అసలు భయం వేసింది అనమాట. భయం వేసిన తర్వాత సిస్టర్ గారు ఇలా క్రమం చేస్తూ ఉన్నారు. ఇదిగోండి ఇది ఇలాగా ఇలాగ ఉంటుంది అనమాట. ఇదంతా మరుగు మందు. దీనివల్ల బట్టలు లేకుండా ఇప్పుడు రోడ్ల అమ్మడి తిరుగుతున్నారు చూసారా, బట్టలు లేకుండా గడ్డాలు పెంచుకొని పిచ్చోళ్ళు అయిపోయినట్టుగా జుట్లు పెంచుకొని తిరుగుతున్నారు చూసావా, అలాగ ఉంటుంది అనమాట. వాళ్ళకంతా ఇలా మరుగుమందు పెడితేనే వాళ్ళందరూ అలా తిరుగుతున్నారు. దేవుడు అత్యంత కృపను బట్టి సిస్టర్ గారి ద్వారా దేవుడు నాకు ఎంతో అద్భుతమైన విడుదలిచ్చాడు. ఇంక అప్పటి నుంచి నేను దేవుడికి సాక్షిగా సిస్టర్ గారిని చూశాను. ఇక్కడ కనీసం అందరూ సేవకులు అంతకుముందు డబ్బులు అడిగారు, సిస్టర్ గారు ఒక్క రూపాయి కూడా అడగలేదు. కనీసం ఆరు నెలలు సిస్టర్ గారు ఎవరో నేనెవరో కూడా తెలియదు. అప్పుడు కనీసం వాళ్ళ వాళ్ళ మోహాలు కూడా నాకు తెలియదు. అయినప్పటికీ కూడా దేవుడు కృపను బట్టి సిస్టర్ గారు నా కోసం రోజు ప్రార్థన, ఎన్ని ప్రేయర్లు ఉన్నా నా కోసం రోజు ప్రార్థన చేసేవాళ్ళు. ఇలా ఇలా నాన్న ప్రతిదీ అనేక విధంగా ధైర్యంగా, అమ్మ ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, పాముల మీదకి వస్తానంటే ఏం భయపడాల్సిన పని లేదు, దేవుడు సాయం చేస్తాడు, నేను ప్రార్థన చేస్తా ఉన్నానని ఇలాగ ఇలాగా నన్ను ఆత్మీయంగా నడిపించి ఆ దేవుడు కృపను బట్టి నన్ను దేవుడు నడిపించాడు. ఆరు నెలల తర్వాత సిస్టర్ గారి దగ్గరికి నేను రావడం జరిగింది. ఆ ఆరు నెలలు వచ్చిన తర్వాత సిస్టర్ గారు నన్ను ఒక రూపాయి కూడా అడగల, నేను ఇస్తున్నా కూడా తీసుకోవాలా, వద్దమ్మా అన్నారు. వద్దమ్మా అంటే అప్పుడు నేను ఉండి సిస్టర్ గారికి, అమ్మ మరి ఇంత సేవ చేస్తున్నారు, ఎంతోమందిని ఆశ్రయించాము, ఎక్కడెక్కడో విడుదల ఎక్కడ జరగలేదు, మీరు ఇంత గొప్ప సేవకురాయలు కూడా ఇంత సింపుల్గా ఉన్నారు, డబ్బులు ఇస్తున్నా కూడా తీసుకోలేదు అని. ఇంకా నేను అమ్మ సరే నేను డ్యూటీ పది రోజులు ఉంటుంది, నాకు కరెంటు బిల్లులు తీసేది పది రోజులే, మిగతా ఇరవై రోజులు మీతో ఉంటాను, దేవుడు సేవ చేస్తానని అట్లా సమర్పించుకున్నాను. అలాగా సిస్టర్ గారి క్రమంలోకి వచ్చిన తర్వాత దేవుడు నాకు ఎన్నో కృప, ఆయన శక్తిని రిలీజ్ చేయడం జరిగింది. ఆయన అద్భుతాలు ఎన్నో నాకు చూపించుకుంటా సిస్టర్ గారి ద్వారా ఎన్నో అద్భుతాలు, ఎంతోమంది తాగుబోతులు, వ్యభిచారులు, ఎంతోమంది ఆ దేవుడు కృపను బట్టి సిస్టర్ గారి ద్వారా దేవుడు అనేక మందిని బాగు చేశాడు. అలాగే మీరు కూడా ఏమన్నా సమస్యలున్నా, మీ కుటుంబ సమస్యలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, ఏదన్నా దేవుళ్ళు ఇంకా ఎదవలేకపోతున్నా ప్రతిదీ కూడా మీరు సిస్టర్ గారికి తెలియజేయండి. ఆత్మీయంగా బలపడండి. దేవుడు రాకల్లో అందరము ఎత్తబడే కృపలోకి దేవుడు నడిపించును గాక. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక. ఆమేన్.
కదండి, రోజుకి అరవై వాంతులు అయ్యాయి. ఎన్ని అలాగ అవుతూనుండే కరెంటు బిల్లులు తీస్తాడనమాట తను. ఎవరింటికి వెళ్ళినా కరెంటు బిల్లు తీయగానే మళ్ళీ వాంతి వచ్చేది. ఏంటి కరెంటు బిల్లులు తీసి అబ్బాయి అలా కక్కుకుంటున్నాడు ఏంటి అని అందరూ ఎన్ని ఇల్లులు తీసి ఎన్ని ఊర్లు తీసేవాడివి?
ఇరవై
ఇరవై ఊర్లు, ఇరవై ఊర్లు చెప్పుకునేవారు అన్నమాట. కానీ ఆగేవి కాదు. కానీ నీరసం మాత్రం వచ్చేది కాదు. కడుపులో ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఒక రోజు రెండు రోజులు కాదండి, ఆరు నెలలు కడుపులో నుంచి ఏదో ప్రవాహం వస్తున్నట్టు వస్తూనే ఉండేది. ఆరు నెలలు. ఆరు నెలల తర్వాత దేవుడు అన్నాడు, ఇంకా స్వస్థపరిచాను, కడుపు శుభ్రం అయిపోయింది అని చెప్పాడు. అప్పుడు బాబా అయిపోయింది బాబా అని చెప్తే, ఇదేంటి ఈవిడ రమ్మంటలేదు, ప్రార్థన చేయలేదు, ఈవిడ దగ్గర రమ్మంటలేదు, అయిపోయింది అంటుందని చెప్పి చెప్పకుండా ఒకరోజు ట్రైన్ ఎక్కి వచ్చాడట. ఎంతోమంది పరిచర్యలకి ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి పరిచర్యలో నేను ఉండగలిగితే నాలాంటి ఇంకో కొంతమందిని మార్చగలుగుతామని. ఇరవై పది రోజులే ఉంటుంది నెలకి పని. పది రోజులు డ్యూటీ చేసి పదో రోజు రాత్రి అటు ఇటు ఛార్జీ రెండు వేలు అవుతాయి. ట్రైన్ ఎక్కి ఎక్కడ ఇరవై రోజులు పనిచేసి మళ్ళా ముప్పయో తారీఖున మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాడు. నేను స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చెప్తున్నా అంటే మనందరం కూడా ఒక్కొక్క భారము కలిగి ఉండాలి. ఇప్పుడు తినకి చిన్న పాప, పాపకి మూడో నెల, ఒక ఇంకో చిన్న పాపకి
సంవత్సరం.
ఒక చ- ఒక పాపకి మూడు.
మూడు. భార్య బిడ్డల్ని అమ్మ దగ్గర పెట్టి అమ్మ ఉంటే వచ్చాడు. ఎవరన్నా వస్తారండి దేవుని కొరకు? దేవుని మీద ప్రేమ, దేవుడు బ్రతికించిన బ్రతుకిది. హల్లెలూయా. రోషన్ తెచ్చుకున్న అందరూ దేవుని కొరకు వేగులు పడాలి. దేవుడు ఏదైనా చేస్తాడు. అంత గొప్ప స్థితిలో దేవుడు స్వస్థపరిచాడు. దేవుడు ఇంకా దేవుడి సేవకి ఏ విధంగా పిలుచుకుంటే ఆ విధంగా వెళ్ళాలని సిద్ధంగా ఉన్నాడు. ఇంకా దాని సాక్ష్యం మరి మీకు కనపరచాలి కదా. అందుకే ఈ ప్రాంతంలో కూడా సాక్ష్యం ఎన్నో దూరంగా ఉన్నాయని చెప్పాను. మరి దగ్గరగా ఉన్న వ్యక్తిని చూసి వినాలి కదా. అందుకని తను భయంకరమైన హిందూ కుటుంబంలో నుంచి దేవుడు స్వస్థపరిచి, జబ్బు ఏంటో తెలియక హైదరాబాద్ ఒమేగా త్రీ పెద్ద క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నాడు. ఏమైపోతుంది, కాళ్ళు చేతులు చుట్టుపోయి చుట్టుపోతుందని ఏదో అయిపోతుంది అనుకుంటే అన్నీ చేసి అక్కడ ఏమైందో తెలియదు అన్న. కానీ ఏ జబ్బుకైనా ఏసయ్యే మందు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తోత్రం. కూర్చున్నాను. అంత గొప్ప అమ్మగారికి ముగ్గురు ముగ్గురు ఆడపిల్లలే. నేను ఒక్కదాన్ని చివర. నాకు అన్నదమ్ములు లేరు ప్రభా, ఎవరు నన్ను ఒక్కదాన్ని పిలుచుకున్న నాకు వెనకాల ఎవ్వరు లేరు ప్రభా అని ఎప్పుడు ఏడ్చేదాన్ని చిన్నప్పుడు. కానీ ఇప్పుడు ఎంతమందిని ఇచ్చాడో చూశాడు. ప్రవీణ్ చూశాడు, తమ్ముళ్ళని ఇచ్చాడు, అన్నయ్యల్ని ఇచ్చాడు, నా బిడ్డల్ని ఇచ్చాడు. అందరూ కూడా నిలవబడి దేవుని కార్యాన్ని చేసే తల్లుల్ని ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక్కరిగా వెళ్ళినా వందలుగా వేళ్ళగా చేసే దేవుడు మన పక్షంగా ఉన్నాడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం దేనికోసం చింతపడవసరం లేదు. మన చింత యావత్తు. పాటొచ్చా?